అందరికీ హాయ్ అండి. ఈరోజు పచ్చి నూనెతో ఆవకాయ కలుపుతున్నాను. పచ్చి నూనె అంటే నూనెను వేడి చేయకుండానే పచ్చి నూనెతో కలుపుకోవడం అన్నమాట. ఇది ఎట్లా అంటే ఇవి 2 కిలోల ముక్కలు, 2 కిలోల ముక్కలకు హాఫ్ కేజీ ఉప్పు వేసుకున్నాను. 20 గ్రాముల ఆవపొడి, 10 గ్రాముల మెంతి పొడి, 10 గ్రాముల వెల్లుల్లి ముద్ద, వెల్లుల్లి అంటే ఎల్లిగడ్డ అంటాము మేము, తెల్లగడ్డ అంటారు ఆంధ్ర వాళ్ళైతే. అదంతా వేసి పచ్చిదే వేసి కలిపామన్నట్టు. ఎల్లిపాయ కూడా పచ్చిదే, ఆవపిండి పచ్చిదే, మెంతిపిండి పచ్చిదే, అన్నీ పచ్చియే వేసి కొన్ని ఒక టీ స్పూను మెంతులు, టీ స్పూన్ మెంతులు వేసి తర్వాత ఈ 2 కిలోల వక్కలకి 100 గ్రాముల మిరప్పొడి, 100 గ్రాముల మిరప్పొడి వేసి ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో పచ్చి నూనె అంటే కొంతమంది కొన్ని స్థలాలలో పచ్చి నూనెనే వేసి కలుపుకుంటారు. కొన్ని స్థలాలలో కొన్ని ఊర్లలో నూనె వేడి చేసి ఆ నూనెలో పోపు దినుసులు వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి తర్వాత నూనె చల్లారినాక అందులో కారము, ఈ మసాలాలు అంటే ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ ఎల్లిగడ్డ ఇదంతా వేసి కలిపి తర్వాత ఈ ముక్కలకు పట్టిస్తారన్నమాట. కానీ ఇప్పుడు నేను కొంచెం వెరైటీగా చేస్తున్నా. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇట్లా పచ్చి నూనె కలపడం వల్ల ఆ నూనె అనేది మంచిగా ముక్కకు పట్టుకుంటుంది అన్నమాట. మనం ఎప్పుడైతే నూనెని వేడి చేసి ఇట్లా కలుపుతామో ముక్కలకి, ఆ నూనె అనేది విడిపోతుంది, ముక్క నుంచి విడిపోతుంది. అందుకని చెప్పేసి ఉప్పు కారం అనేది ముక్కకు పట్టుకోదు. ఇట్లా పచ్చి నూనె వేసి కలుపుకున్నప్పుడు మంచిగా ముక్కకు పట్టుకొని ఉంటుంది అన్నమాట నూనె. అందుకని మంచి టేస్ట్ ఉంటుంది. నూనెతో పాటు ఉప్పు కారము మనం వేసిన పొడులు కూడా మంచిగా ఇట్లా ముక్కకు పట్టుకొని ఉండి మంచి టేస్ట్ ఉంటుంది. ఇది తింటేనే తెలుస్తుందండి ఎంత బాగుంటుందంటే, ఇది తింటే చాలా బాగుంటుంది. అన్నీ పచ్చిగానే ఉంటాయి కనుక మంచి టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయ కూడా పోపుకు వేయకుండా పచ్చియే, అంటే నేను కొన్ని 50 గ్రాములల్లా ఒక 20 ఇట్లా చూడండి కనిపిస్తున్నాయి, ఒక 20 అట్లనే వేసాను, దంచకుండా మిక్సీ పట్టకుండా అట్లనే వేసాను. ఇంకొక 20 ఎల్లిపాయ రెబ్బలు కచ్చపెచ్చ దంచి వేసాను అన్నమాట. అది మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో కొన్ని ఒక హాఫ్ టీ స్పూన్ కాదు, టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఈ మెంతులు మంచిగా నూనెలో నానడం వల్ల ఇది మెంతులు మంచి టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే ఇట్లా ఇప్పుడు ఉప్పు కారము ఈ నూనె నిల్వ ఉంటుంది కదా, ఈ నిల్వ ఉన్న పచ్చళ్ళు తినడం వల్ల కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకని చెప్పేసి మెంతులు వేసుకున్నామంటే ఇందులో మంచిగా నూనెలో మంచిగా మగ్గి ఉంటాయి, నాని ఉంటాయి మెంతులు. ఆ మెంతులు తినడం వల్ల గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుంది అన్నమాట. చూడండి ఇట్లా జార్లో పెడుతున్నాము.
ఈ ప్లాస్టిక్ డబ్బాలు వాడడం వల్ల ప్రమాదకరం అని చెప్తున్నారు కదా. ఒకప్పుడైతే మా అమ్మ వాళ్ళు ఇలాంటి చాలా పెద్ద పెద్ద జార్లు ఉండేటివి. ప్రతి పచ్చడి జార్లోనే ఉంటుండే. చింతకాయ, నిమ్మకాయ, ఇట్లా మామిడికాయ పులుసు, మామిడికాయ ఆవకాయ, టమాటా, ప్రతి పచ్చడికి ఇట్లా జార్లు ఉంటుండే. కానీ ఇప్పుడు ఈ జార్లు అయితే కనుమరుగైపోయినాయి. మాకు అమ్మడానికి వచ్చిందన్నమాట. అయితే తీసుకున్నాము జారు. ఈ పచ్చడి ఇందులో వేసి ఇట్లా మూత పెట్టి పైన ఒక క్లాత్ వేసి దారంతో కట్టుకున్నట్టయితే ఈ ఆవకాయ మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఈ జార్కి మొన్న ఆ మూతకి కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, గాలి పోతుంది లోపలికి. గాలి వెళ్ళి కొంచెము ఆ పచ్చడి కొంచెం ఆరిపోయినట్టు అవుతుంది అన్నమాట. గాలి కానీ దుమ్ము కానీ పోకుండా ఇట్లా క్లాత్ వేసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. మనం ఎప్పుడు తీసుకున్నా కూడా మళ్ళీ తీసుకొని మళ్ళీ ఈ విధంగా కట్టినట్టయితే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఏడాది దాకా మంచిగా నిల్వ ఉంటుంది అన్నమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అంటే మా తెలంగాణలో అయితే చాలామంది ఇట్లా నూనె పోపు పెట్టి చేస్తారన్నమాట. అట్లా చేయడం వల్ల ఏంటంటే పచ్చడి తొందరగా నల్లగా అవుతుంది. ఇట్లా నూనె పోపు పెట్టకుండా వేడి చేయకుండా చేసినట్టయితే మంచిగా రెడ్గా ఉంటుంది ఎప్పటికీ. Thank you.